ప్రభుత్వం అంటే యంత్రాంగం. ఆ ప్రభుత్వాన్ని నడిపించేది రాజకీయ పార్టీలు, అలా అవకాశం ఇచ్చేది ప్రజలు. అందుకే ప్రజలు ఆశించిన పాలన చెయ్యాలి, అది ప్రభుత్వం కర్తవ్యం కూడా. దానినే గుర్తు చేస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. 18 నెలల పాలన పూర్తయిన సందర్భంలో జిల్లా కలెక్టర్లతో పాటు ఉన్నతాధికారులతో సమీక్ష జరిపారు చంద్రబాబు. మనం బాగానే పాలన సాగిస్తున్నామని భావిస్తున్నాం, కానీ ప్రజల నుంచి అది వస్తేనే సత్ఫలితమని చెప్తున్నారు చంద్రబాబు. తద్వారా యంత్రాంగం పాలనలో వైఫల్యాలను గుర్తు చేస్తున్నారు. వాటిని సరిచేసుకోవాలని కూడా సూచిస్తున్నారు. అయితే వైఫల్యాలు, ప్రజాభిప్రాయం విషయంలో తన గురించి కూడా తాను చెప్పుకొచ్చారు. తాను సైతం మెరుగైన పాలన అందిస్తున్నానని భావిస్తున్నాను, కానీ ప్రజల నుంచి ఆ స్థాయిలో సంతృప్తి లేదని అర్థం వచ్చేలా మాట్లాడారు చంద్రబాబు. దానిని ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ప్రభుత్వంతో పాటు యంత్రాంగంలో వైఫల్యాలను ఎప్పటికప్పుడు అధిగమిస్తూ ప్రజల సంతృప్తి స్థాయిని అందుకోవాలి అన్నది చంద్రబాబు ఆలోచన. ఆయన ఏ సమావేశంలో అయినా ఇదే చెప్తూ వస్తున్నారు. ప్రజల సంతృప్తి స్థాయిని అందుకోవాలని అధికారులకు సూచిస్తున్నారు. పాలనలో బ్యూరోక్రసీ వ్యవస్థ కీలకం. ఆ వ్యవస్థకు అత్యంత ప్రాధాన్యమిస్తున్నారు చంద్రబాబు. అయితే ఎప్పటికప్పుడు ప్రభుత్వ పాలనా తీరును, వైఫల్యాలపై సమీక్ష జరపడం ద్వారా మెరుగైన ఫలితాలు సాధించాలన్నది చంద్రబాబు ఆలోచన. అయితే ఈ విషయంలో ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడుతున్నారు. తాను చెప్పాల్సింది అధికారులకు నేరుగా చెప్తున్నారు. అయితే చంద్రబాబు గతానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. గతంలో అధికారులకు చెప్పిన దానికి ఆల్ is well అన్నట్లు ఉండేవారు. దాని పర్యవసానాలు 2019లో చూశారు చంద్రబాబు. కానీ ఇప్పుడు తన వైఫల్యాలను సైతం సమీక్షిస్తున్నారు. అధికార పార్టీగా కూటమి పరంగా వైఫల్యాలను గుర్తిస్తున్నారు. అయితే ఈ వైఫల్య ఫలితాలు అధికారులపై చూపడం లేదు. తనతో పాటు తన పాలకవర్గం నుంచి వచ్చే లోపాలను సైతం చంద్రబాబు ప్రస్తావిస్తున్నారంటే ఆయన ఎంత సీరియస్గా సమీక్ష జరుపుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక చంద్రబాబు కామెంట్స్ను ప్రచారం చేసుకుంటోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన పాలనంతా వైఫల్యమని, ఆయనే రియల్ అయ్యారని ట్రోల్ చేస్తుంది. కానీ చంద్రబాబు ఒక వ్యూహం ప్రకారం యంత్రాంగంతో పనిచేయించుకుంటున్నారన్న విషయాన్ని గుర్తించలేకపోతుంది. మరి వైసీపీకి ఇప్పట్లో జ్ఞానోదయం అయ్యేలా లేదు. అదే ఆలోచనతో ముందుకు వెళ్తే మాత్రం ఆ పార్టీ ఎప్పుడూ పరిణితి చెందదు, పూర్వ వైభవం సాధించలేదు కూడా. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఈ మాట వాడుతున్నాను మీ అందరితో. మీరు బాగా చేశారని మీరు అనుకుంటున్నారు, ఎండ్ అవుట్కమ్ రావడం లేదు. మీరు బాగా చేశామని అనుకుంటున్నాం నేను కూడా, కానీ ప్రజలు మెచ్చడం లేదు. ఏ స్టేక్ హోల్డర్స్ కోసం పనిచేశామో వాళ్ళు మెచ్చకపోతే there is something.
ఇప్పుడు మెడికల్ కాలేజెస్ గడిచిన నాయకులు మాట్లాడుతున్నారు ప్రైవేట్ చేసేసారని. దాని పేరు కూడా ప్రభుత్వ కళాశాల ఫలాని ప్లేస్ పక్కన ప్రైవేట్ వాళ్ళ పేరు పెట్టి మేనేజ్ చేసుకుంటూ చిన్న నష్టాలతో వాళ్ళు మేనేజ్ చేస్తారు. ఆస్తి ఎవరిది? మందే. గైడ్ లైన్స్ ఎవరు ఫ్రేమ్ చేసాం? మనమే ఫ్రేమ్ చేసాం. దాన్ని రెగ్యులేట్ ఎవరు చేస్తాం? మనమే చేస్తాం. ఇప్పుడుండే సీట్ల కంటే సీట్లు పెరుగుతున్నాయి. 100% out patients free, government hospitals కంటే బెటర్గా ట్రీట్మెంట్, 70% ఇన్ పేషెంట్స్. మనం పంపించిన ఎన్టీఆర్ వైద్య సేవ పేషెంట్లే ఉంటారు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ కంటే ఎందుకు ఒకప్పుడు వీళ్ళే సీఎం రిలీఫ్ కర్ణాటక లేకపోతే హైదరాబాద్, తెలంగాణ, చెన్నైకి పంపించారు. వై అంటే గవర్నమెంట్ సర్వీసెస్ అన్నీ కూడా చాలవనే కదా. అలాంటప్పుడు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందిస్తే మీకు నష్టం ఏంటి? మీరు కంప్లీట్ చేశారా ఈ ప్రాజెక్ట్స్ అంటే కంప్లీట్ చేయలేదు. 500 కోట్ల రూపాయలు రిషికొండకు పెట్టారు. ఆ 500 కోట్లు పెట్టి పర్యావరణాన్ని విధ్వంసం చేశారు. ఆ 500 కోట్లు పెట్టుంటే ఒక 2 కాలేజీలు వచ్చేటివి. కమిట్మెంట్ లేని పరిపాలన ఇది. నేనైతే ఆ పని చేయను, నేనైతే ఆ పని చేయలేను. దాన్ని ఏం చేయాలని ఇప్పుడు తెలియకుండా ఒక వైట్ ఎలిఫెంట్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఇలాంటి సమస్యలు ఉంటాయి.